ఇచ్చినారు, జానకి ఇస్తున్నారు కదా. చెప్పండి, మీరు చెప్పండి. ఆడ అమ్మ ఉన్నారు. కాపు తొందరగా ఉంది.
స్వామి, ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి.
మీరు చెప్పండి, ఇక్కడ కాపు లేదు, ఇక్కడ తొందరగా కాపు పట్టింది అన్నారు. మీరు చెప్పండి. మీ దాంట్లో ఏముంది? మీ దాంట్లో లేనిది ఏంది? దీంట్లో ఉన్నది ఏంది?
దీంట్లో పండు పోతా
నువ్వు చెప్పు స్వామి. ఏం లేదు? దేంట్లో లేదు?
దీంట్లో.
దీంట్లో ఏం లేదు?
పండు పోతా లేదు.
ఇంతమంది పిలిచారు, ఇంతమంది పిలిచారు.
అసలు మీకు మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారో లేదో తెలియదు. అంతలేక నువ్వు ఇద్దరం ఇవ్వకుండా కూడా.
క్వశ్చన్ అర్థం చేసుకోండి మీరు.
ఆర్డర్ ఇస్తాం.
ఏంటంటే మరిన్ని ఆర్డర్ వస్తాయి మా పరిస్థితి.
రైట్. అయితే మీరు అడిగిన దానికి క్వశ్చన్ మీకు ఒక్కరే చెప్పాలి, అందరు చెప్పాలి? ఒక్క నిమిషం, ఇది అయిపోయినా చెప్తా.
ఒక్క నిమిషం స్వామి. ఇప్పుడు షార్కోని మేము అట్నే డెవలప్ చేసినాం, ఇవాళ పెద్ద ఎత్తున చేసినాం. వాళ్ళు మాకు అందం ద్రాక్ష వాళ్ళ కొండ మీద కూర్చున్నారు. 1,20,000 పెట్టి తెచ్చినాం. తెచ్చితే ఏంది, రైతులు అంత పెట్టుబడి పెట్టాలంటే కుదరతల్లా. ఇప్పుడు మీ పరిస్థితి కూడా అట్నే అయింది. రేపు మేము మీ దగ్గరకు వస్తాం.
స్వామి, ఈ స్వామిని అడిగిన క్వశ్చన్ అర్థమైందా మీకు? ఏం అడిగినారు ఆ క్వశ్చన్?
మీరు పోయి కొండ మీద కూర్చుంటారు, మరి రైతు
వాళ్ళకి కూడా అర్థం కావాలి క్వశ్చన్. నా దగ్గర సమాధానం
అర్థమైంది అందరికి, అందరి మనసులో ఉంది కానీ
మీరు కూడా చెప్పాలి.
మీకు కూడా
మీరు కూడా చెప్పాలి. రేటు కష్టమైంది, రేటు పెంచి.
స్వామి, ఈ రైతులు అడిగిన ప్రశ్నకు మీరు మీ మనసులో అది కూడా ఉందా? వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంది స్వామి? చెప్పండి.
2 లక్షలు.
చెప్పండి స్వామి.
కొండ మీదే మీరు ఎత్తుపోతారని అని చెప్తుండు.
ఓకే, ఇంకా? అయితే
కానీ అన్ని లేకపోయారు మాకు.
80,000కి ఎంతమంది డబ్బులు కట్టించుకోరు. మా దగ్గరలో వాళ్ళు 1,20,000 పెట్టి తెచ్చుకున్నారు. రైతులు
స్వామి, స్వామి, వాళ్ళు కానీ ఏం చేస్తారు? వాళ్ళు కానీ రేటు
విత్తనాలు మీ ఇంట్లో
లైన్ చేయి, లైన్ చేయి, లైన్ చేయి, లైన్ చేయి, లైన్ చేయి, లైన్ చేయి, లైన్ చేయి. మంచి డిస్కషన్.
సమస్య చెప్పు. ఇప్పుడు వాళ్ళు విత్తనాలు ఇచ్చేదాన్ని బట్టి మేము ఒక్కొక్క రేటు
ఆయన కూడా
వాళ్ళు
బాబాయ్, బాబాయ్,
అన్న. ఆయన అడుగు, మన ఆయన మన
ఆరు రకాలు ఉంటాయి. ఎయ్యో ఒకటి తెచ్చిస్తుర్రు.
ఒకటి.
స్వామి, నాకు 4 ఎకరాలు.